Hello friends, welcome to YouTube channel. రాజీవ్ యువ వికాసం అప్లికేషన్ల గడువు పొడిగింపు. ఈ నెల 14 వరకు దరఖాస్తు చేసుకునేందుకు ఛాన్స్. ఈ పథకానికి దాదాపు 10,000 కోట్లు వెచ్చిస్తున్నాం. అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం భట్టి. రాజీవ్ యువ వికాసం స్వయం ఉపాధి పథకానికి అప్లికేషన్ల స్వీకరణ గడువును ఈ నెల 14 వరకు పొడిగిస్తున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సోమవారం సాయంత్రం ప్రజాభవన్ నుంచి చీఫ్ సెక్రటరీ, సెక్రటరీలు, జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. గతంలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల 5 వరకు అప్లికేషన్ల స్వీకరణ గడువు ఉండగా, వరుస సెలవుల నేపథ్యంలో గడువును 14 వరకు పొడిగించినట్టు డిప్యూటీ సీఎం చెప్పారు. రాజీవ్ యువ వికాసం పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తుందని, అధికారులు అప్రమత్తంగా ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఈ పథకానికి దాదాపు 9,000 కోట్ల నుంచి 10,000 కోట్లు ఖర్చు చేస్తుందన్నారు. గత పదేళ్లలో నిరుద్యోగ యువతపై ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడూ నిధులు ఖర్చు చేయలేదని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తాను ఈ పథకం ప్రగతిపై నిరంతరం సమీక్ష జరుపుతామని వెల్లడించారు. SC, ST, BC, minority, EWS ఇలా అన్ని వర్గాల సంక్షేమం గురించి ఆలోచించి ఈ పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. దరఖాస్తుదారులు ఎంపీడీఓ కార్యాలయాలు, మున్సిపాలిటీలో నేరుగా దరఖాస్తు చేసుకునేలా అవగాహన కల్పించాలన్నారు. మంత్రులు జిల్లాలకు వచ్చినప్పుడు పథకానికి సంబంధించిన ప్రగతి సమాచారం అందించి వారి నుంచి సలహాలు తీసుకోవాలని కోరారు. పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎమ్మెల్యేలకు అందించాలని ఆదేశించారు. రేపటి నుంచి జేఈఈ మెయిన్స్. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలలో ప్రవేశానికి నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష జేఈఈ మెయిన్స్ రెండో విడత ఏప్రిల్ 2వ తేదీ నుంచి మొదలవుతుంది. ఏప్రిల్ 2, 3, 4, 7, 8 తేదీలలో బీటెక్, బీఈ పేపర్లకు పరీక్ష ఉంటుంది. 9వ తేదీన బీఆర్క్, బీ ప్లానింగ్ పరీక్ష ఉంటుంది. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశామని, అడ్మిట్ కార్డులను విడుదల చేశామని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తెలిపింది.
తొలి విడత జనవరిలో జరిగింది. ఈ పరీక్షకు దేశవ్యాప్తంగా 12 లక్షల మంది హాజరయ్యారు. రెండో విడతకు 12.5 లక్షల మంది హాజరయ్యే వీలుందని తెలిపింది. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 2 లక్షల మంది ఈ పరీక్ష రాస్తారు. ఇదే రోజున సిబిఎస్ఈ పరీక్షలు కూడా ఉన్నాయి. ఒకే రోజు రెండు పరీక్షలు ఎలా రాస్తారని విద్యార్థుల నుంచి అభ్యంతరాలు వచ్చాయి. అయినా ఎన్టీఏ పరీక్ష తేదీలను మార్చలేదు. పరీక్షకు ఒక్క నిమిషం ఆలస్యమైనా అనుమతించేది లేదని స్పష్టం చేసింది. ఇన్స్ట్రుమెంట్స్, జామెట్రీ బాక్సులు, పెన్సిల్ బాక్సులు, హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు, ఎలాంటి పేపర్లను అనుమతించబోమని తెలిపింది. ఫుడ్, వాటర్ బాటిల్స్, మొబైల్ ఫోన్లు, ఇయర్ ఫోన్లు, మైక్రో ఫోన్లు, ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను పరీక్ష హాల్లోకి తేవొద్దని సూచించింది.